Hi friends, welcome to my channel. Doctor ద్వారా రోహిణి గురించి గుండె పగిలే నిజాన్ని తెలుసుకొని షాక్ అయిన ప్రభావతి. నిజంగానే ప్రభావతి డాక్టర్ ద్వారా రోహిణి గురించి ఎటువంటి నిజం తెలుసుకోబోతుంది, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రోహిణి మనోజుల పెళ్ళైతే జరిగిపోతుంది. బాలు సత్యానికి ఇచ్చిన మాట ప్రకారం పెళ్లికి ఎటువంటి అడ్డు చెప్పనని, ఎటువంటి గొడవ చేయనని చెప్పడంతో మనోజ్ పెళ్ళైతే ఏ గొడవలు రాకుండా జరిగిపోతుంది. కానీ మనోజ్ పెళ్లిలో రోహిణి అయితే తన తల్లిని కూడా పరాయిదాన్లాగా అందరికీ పరిచయం చేస్తుంది. అలాగే తన కొడుకుని కూడా ఒక అనాథ బిడ్డగా ప్రభావతికి చెప్తుంది. అప్పుడే ఇక రోహిణి తల్లి అంటూ ఉంటుంది, నీ జీవితం కోసం కన్న తల్లిని కన్న కొడుకుని కూడా పరాయి వాళ్ళని చేశావు, నువ్వెక్కడైనా సంతోషంగా ఉండాలి అని అంటూ రోహిణి తల్లి అయితే బాధపడుతూ వెళ్ళిపోతూ ఉంటుంది. మీనా అయితే రోహిణి తల్లిని కలుస్తుంది. కలిసి ఏంటమ్మా అప్పుడే వెళ్ళిపోతున్నారు అని అడుగుతూ ఉంటుంది. అవును, మీ అమ్మాయి పెళ్ళి కూడా అన్నారు కదా, మీ అమ్మాయి పెళ్లి చేసుకుందా అని అడుగుతూ ఉంటే, మా అమ్మాయికి పెళ్ళి అయిపోయింది, కానీ మా అమ్మాయి మాత్రం మమ్మల్ని పరాయి వాళ్ళలాగా అందరికీ పరిచయం చేసింది అని అంటూ ఉంటుంది రోహిణి తల్లి అయితే. అప్పుడే ఇక ఆ పిల్లాడైతే అంటూ ఉంటాడు, అవును మా అత్త ఎందుకో మమ్మల్ని దూరం పెట్టింది, మా అత్త మాకు దూరం అయిపోయింది అని పిల్లాడు కూడా ఏడుస్తూ ఉంటాడు. అసలు ఇంతకీ మీ అత్త ఎవరు బాబు, నాకు ఫోటో కూడా చూపించలేదేంటి అని అడుగుతూ ఉంటే మీనాకి అప్పుడే రోహిణి తల్లి అయితే ఫోటోని చూపిస్తుంది. ఇక ఫోటోని చూపించి తనేనమ్మ నా కూతురు అని అంటూ ఏడుస్తూ చెప్పేసి వెళ్ళిపోతుంది. అదేంటి మీ కూతురు మిమ్మల్ని ఎందుకు పరాయి వాళ్ళలాగా చూపించింది అని మీనా రోహిణి అని తెలుసుకొని అడుగుతూ ఉంటుంది నిజం తెలుసుకోవాలని. అప్పుడే ఎందుకో తెలీదు తన గతం గురించి తాలూకు విషయాలు మళ్ళీ నా వల్ల బయటపడతాయేమో అని తను ఇలా అబద్ధం చెప్పుండొచ్చు. తనకి ముందు పెళ్ళైపోయింది, తనకి ఒక కొడుకు కూడా ఉన్నాడు, వాడు ఎవడో కాదో వీడే, కానీ తన కొడుకు కాదని అందరి దృష్టిలో మేనత్త కింద పెంచుతుంది అని రోహిణి తల్లి అయితే నిజం చెప్పేస్తుంది మీనాతో. అప్పుడే మీనా అయితే ఈ విషయం ఎవ్వరికి చెప్పినా నమ్మరు, కానీ ఇప్పుడు రోహిణి చేసిన పనికి మనోజ్ జీవితం నాశనమయ్యింది. అయినా ఇప్పుడు నేను ఈ విషయాన్ని బయట పెడితే తిరిగి నా మీదే నిందలు వేస్తారేమో అని మీనా అయితే సైలెంట్గా ఉంటుంది. ఇక బాలు మీనా ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకొని వాళ్ళిద్దరూ కూడా భార్యాభర్తలుగా ఒకటవుతారు. అలా కొన్ని రోజులు గడుస్తూ ఉంటాయి. మనోజ్ ఇక జాబుకి వెళ్ళొస్తానని చెప్పే జాబుకి వెళ్ళొస్తూ ఉంటాడు. అప్పుడే ఒకరోజు ప్రభావతికి మనోజ్ జాబు లేదని తెలుస్తుంది. మనోజ్ జాబుకు వెళ్తానని చెప్పి గుడి దగ్గర ఉండి అక్కడే తన క్యారేజీలో ఉన్న భోజనాన్ని తింటూ ఉంటాడు. అది చూసిన మీనాక్షి అయితే వెంటనే ప్రభావతికి చెప్తుంది. అప్పుడే ప్రభావతి అక్కడికి వస్తుంది. అక్కడికి వచ్చి మనోజ్ చంప పగలగొట్టి, నువ్వు చేసి ఉద్యోగం ఇదా, వెలగబెట్టేది ఇదా అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. నన్ను క్షమించమ్మా, నేను జాయిన్ అయిన రోజునే తరువాత ఎవరో చేసిన కుట్రకి నేను బలైపోయి ఎవరో చేసిన పనికి నన్ను ఉద్యోగంలోంచి మా సారు తీసేశారు అని అంటూ మనోజ్ అయితే మళ్ళీ ప్రభావతికి లేనిపోని మాటలన్నీ కూడా కవ్వించి నాటకమాడి చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రభావతి మనోజ్ మాటలు విని మంచి ఉద్యోగం వెతుక్కో అని చెప్పి అంటూ ఉంటుంది. ఇప్పుడు నీకు పెళ్ళయింది, నీకు మూడు నెలలు మాత్రమే టైం ఉంది. ఈ మూడు నెలల్లో నువ్వు బాలుకి ఇవ్వాల్సిన నలభై లక్షలు ఇవ్వకపోయినా సరే బాలు నిన్ను ఇంట్లో ఉంచడు, మెడబట్టుకుని బయటికి గెంటేస్తాడు. ఇప్పుడు వరకు మీ నాన్నకిచ్చిన మాట కోసం వాడు ఏమీ మాట్లాడకుండా నీ భార్య దగ్గర ఎటువంటి నిజాలు బయట పెట్టకుండా మౌనంగా ఉన్నాడు. ఎప్పుడైతే వాడు ఇచ్చిన టైం అయిపోతుందో అప్పుడు నీ బండారం మొత్తం కూడా తెలిసిన రోహిణి నిన్ను వదిలి వెళ్ళిపోనన్నా వెళ్ళిపోవచ్చు. కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండి ఉద్యోగం సంపాదించుకో అంటూ ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఒకరోజు మీనా అయితే కళ్ళు తిరిగి పడిపోతుంది. మీనా కళ్ళు తిరిగి పడిపోవడంతో డాక్టర్ అయితే వచ్చి తను ప్రెగ్నెంట్ అని చెప్తారు. మీనా ప్రెగ్నెంట్ అని అనగానే సత్యం, బాలు అందరూ కూడా చాలా ఆనందపడుతూ ఉంటారు. అప్పుడే ప్రభావతి అయితే మనోజ్ కూడా ఎప్పుడు పిల్లలు పుడతారు, మనోజ్ పిల్లల గురించి నేను రెండు కళ్ళతో ఎదురు చూస్తున్నాను, వెంటనే నాకు త్వరలోనే మీరు కూడా శుభవార్త చెప్పాలి అని ప్రభావతి అయితే రోహిణితో అంటూ ఉంటుంది. ఇక రోహిణి కంగారు పడుతూ ఉంటుంది. అలా కంగారు పడుతూ రోహిణి అయితే తను బయటికి వెళ్ళొస్తానని ఏదో పనుందని చెప్పి ఇక బయటికి అయితే వెళ్తుంది. అలా వెళ్ళిన తరువాత అనుకోకుండా ప్రభావతికి కళ్ళు తిరుగుతున్నట్టు కనిపిస్తూ ఉంటాయి. అప్పుడే ఇక ప్రభావతి అయితే ఏదన్నా బీపీ డౌను అయ్యిందా ఏంటి, ఇలా కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తుంది అని తను హాస్పిటల్కి చూయించుకోవడానికైతే వెళ్తుంది. అలా హాస్పిటల్కి ట్రీట్మెంట్ చేయించుకోవడానికి వెళ్ళిన ప్రభావతికి అక్కడే రోహిణి బం బైక్ అయితే కనిపిస్తుంది. రోహిణి బైక్ కనిపించడంతో రోహిణి బైక్ ఇక్కడ ఉందేంటి, ఒకవేళ ఇక్కడ డాక్టర్లకు ఎవరికైనా బ్యూటీషియన్గా వచ్చిందేమో అని అనుకుంటూ ప్రభావతి లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక ప్రభావతి ఒక క్యాబిన్కి లోకి తొంగి చూస్తుంది. ఇంతలో రోహిణి అయితే ఆ డాక్టర్కి నమస్కారం చేస్తూ ఏదో చెప్తూ ఉంటుంది. అది చూసి ప్రభావతి రోహిణిని చూసి షాక్ అయిపోతూ రోహిణి ఇక్కడికి ఎందుకు వచ్చింది, ఒకవేళ పిల్లల కోసం వచ్చిందా ఏంటి అని అనుకుంటూ ఉంటుంది. తరువాత రోహిణికి కనిపించకుండా పక్కకి దాక్కొని ఉంటుంది ప్రభావతి అయితే. రోహిణి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక డాక్టర్ దగ్గరికి వస్తుంది ప్రభావతి. అప్పుడే డాక్టర్ అయితే పిల్లల్ని కనేశాక మళ్ళీ తిరిగి ఆపరేషన్ అంటే మేమేం చేస్తాము అని డాక్టర్ అయితే తిట్టుకుంటూ ఉంటుంది రోహిణిని.
ఏంటి మేడం, ఎవరి గురించి మీరు అంటున్నారు? ఆ వెళ్ళిన అమ్మాయి ఏంటి అలా సీరియస్గా మిమ్మల్ని ఎందుకో బ్రతిమలాడుతుంది అని అంటూ ఉంటే, అవునండి, తనకి పెళ్ళయ్యి చాలా సంవత్సరాలు అయిందంట. ఇప్పుడు ఆల్రెడీ పన్నెండో సంవత్సరం పిల్లోడు ఉన్నాడు. మళ్ళీ తనకి పిల్లలు పుట్టాలంటే తిరిగి పిల్లలు పుట్టే అవకాశాన్ని ఇవ్వమని చెప్తుంది. తనకి ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ అయిపోయింది. మళ్ళీ తిరిగి పిల్లల్ని కంటడా కనడానికి మళ్ళీ పుట్టడానికి ఆపరేషన్ చేయమని అడుగుతుంది, బ్రతిమలాడుతుంది. కానీ తనకి తెలియని విషయం ఏంటంటే తన రిపోర్ట్స్ నేను ఇప్పుడే చూశాను. తనకి జన్మలో పిల్లలు పుట్టే అవకాశం లేదు. ఆ మొదటి పిల్లోడిని ఇక సంతానం కింద అల్లారు ముద్దుగా పెంచుకోవడం తప్ప అని అంటూ డాక్టర్ అయితే గుండె పగిలే నిజాన్ని బయట పెడుతుంది. అదేంటి డాక్టర్, మరి ముందు పిల్లాడు పుడితే ఇప్పుడు మళ్ళీ కనడం ఏంటి అని అనగానే వాళ్ళ అత్తగారికి ఇప్పుడు మళ్ళీ ఇంట్లో కూతురు కావాలట, మనవరాలు కావాలని తిరిగి ఆపరేషన్ చేయించుకోమని వాళ్ళ అత్తగారు తనని చాలా గొడవ చేస్తుందని, దానివల్ల ఇంట్లో కూడా గొడవలు జరుగుతున్నాయని చెప్పి తనకి వెంటనే పిల్లలు పుట్టాలని అడుగుతుంది. చేసేదేమీ లేదు, తనకి పిల్లలు పుట్టారు అని అనగానే అప్పుడే ఇక ప్రభావతి అయితే అసలు రోహిణికి ముందే పెళ్ళయిందా, తనకి ఒక బాబు కూడా ఉన్నాడా, ఈ నిజాన్ని ఎందుకు దాచిపెట్టింది, ఎందుకు మమ్మల్ని మోసం చేసిందని కోపంతో రగిలిపోతూ ఉంటుంది ప్రభావతి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.